ఎవరు? ఎన్నేళ్ళుంది? శుభం. మాతాజీ అడుగుతున్న ప్రశ్న, మా కోడలు కడుపుతోనుంది గురుదేవా, ఏమైనా పూజలు పునస్కారాలు అమ్మవార్లకి ఇట్లా ఏమైనా దేవర్లు జాతరలు ఏమైనా దాసంగాలు పెట్టుకోము, బోనాలు చేసుకోము, ఏమైనా చేయొచ్చా అని అడుగుతుంది మాతాజీ. అయితే 5 నెలల కంటే కిందికి ఏమైనా చేసుకోవచ్చు. 5 నెలలు దాటిన తర్వాత కొన్ని ఉత్తమమైనవి చేయకూడదు. ఉత్తమమైన అంటే అర్థమైంది, బోనం ఎత్తకూడదు వాస్తవంగా. అది కూడా ఎప్పుడు? తొలి ప్రసవానికి ఉండే ఆంక్ష. తొలుసూరు కాన్పుకి బోనం ఎత్తరాదు, దాసంగం పెట్టరాదు, కుండకు నామం వేసి దేవునికి దాసంగం పెట్టరాదు, పెద్ద పెద్ద యజ్ఞాలు యాగాలు చేయరాదు, పుణ్యక్షేత్రాలకు పోదారు, పుణ్యతీర్థాలు తిరగరాదు, జల ప్రయాణం చేయరాదు అనేది కొన్ని పెట్టారు ఆంక్షలు. దాంట్లో లోతులు శానుండే మనకు అర్థం కావు. రెండవ కాన్పుకు మళ్ళీ ఆంక్షలు ఉండవు. రెండవ కాన్పుకి ఎంతవరకు పోతుంది? 7 నెలలు దాటి 8లో పడే వరకు ఏమైనా చేసుకోవచ్చు. మూడవ కాన్పుకు ఏ ఆంక్షలు లేవు. ఇంకా ఒక స్త్రీ 3 కాన్పులు వాడిందంటే ఇంకేమి లేవు, అన్నీ చేసుకోవచ్చు. తొలి ప్రసవానికి కొన్ని నియమాలు పెట్టారు. భర్త గడ్డం చేసుకోకూడదని, చెట్లు నరకకూడదని, కొండలు ఎక్కకూడదని, కొన్ని వస్తువులు కొనకూడదని పెట్టిండ్రు. దీంట్లో నియమాలు ఉన్నాయి. తొలి కాన్పుకు ఇవన్నీ వర్తిస్తాయి, మలు కాన్పుకు కొన్ని తగ్గుతాయి, మూడవ కాన్పుకు ఏమీ లేవు, ఇంక అన్నీ దేనికైనా మోటు సూత్రం ఏంటంటే 5 నెలల లోపల ఏమన్నా చేసుకోవచ్చు. శాస్త్రం ఏం చెప్పింది? 5 నెలల పిండానికి పూర్ణ ఆయుష్లు సంతరించుకుంటాయి కాబట్టి ఆయువు గూడు కట్టుకొని గురిలో పడ్డ తర్వాత ఏం చేయకూడదు, కొన్ని చేయకూడదు అని చెప్పారు పెద్దలు. అర్థమైందమ్మా?
ముసలి ముసలోళ్ళు కూడా 7 నెలలు పడ్డాక గర్భగుడి దాటొద్దు అట్లా అంటారుగా.
ఏం కాదు, నేను చెప్తే కదా ఇప్పుడు తొలిసూరుకే అన్ని నియమాలు, మల్సూరుకి ఏం లేవు, మూడో దానికి ఏం లేవు. ఇంకా గోయిందా.